నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తుంది బండి Toyota Innova Crysta two point four V version manual transmission two thousand nineteen ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చ్లో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌసండ్ థర్టీ ఫోర్ వరకు జీవితకాలం ఉంటుంది. డై హర్యానా నెంబర్, అక్కడ ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. దీనికి ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఈ బండి మన దగ్గర అమ్మకానికి ఉంది. లక్ష ఇరవై ఆరు వేలు తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డు పెడితే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. బండి ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. వైట్ కలర్, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, steering controllers, auto climate control A C, four power windows, power steering, A B S, alloy wheels, central A C కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పంతొమ్మిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. Delhi number, Haryana number, yellow board, ఇక్కడ వైట్ బోర్డు అయితే సెవెన్ సీటరు, నాలుగు బకెట్ సీట్లు వచ్చి వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకు కానీ ఇంకో నెంబర్ ఉంటే తమ్ముంది. ఇద్దరికి లోల కన్నా ఒకళ్ళ కాల్ చేసి ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఈ బండికి లోన్ కూడా వస్తుంది, కాకపోతే రిజిస్ట్రేషన్ అయినాక వస్తుంది, ఫస్ట్ రాదు సార్. బండి ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. Front position original sir. Toyota Innova Crysta two point four V version manual, white colour diesel, Haryana number, yellow board, ఇక్కడ వైట్ బోర్డు అవుతుంది. కస్టమర్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చి మన దగ్గర పెట్టింది సార్ అమ్మకానికి. మన షెడ్లో అమ్మకానికి ఉంది. మన షెడ్ లొకేషన్ Charithya Car Bazar అని కొట్టండి, గూగుల్ మ్యాప్లో లొకేషన్ వచ్చేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్లో ఎక్దమ్ నీట్గా ఉంది. కొత్త సీట్ కవర్లు వేయించారు ఢిల్లీలో. ఆటో క్లైమేట్ ఉంటుంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్సు, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, డోర్ల గ్లాసులు అన్నీ ఒరిజినల్. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది sir. Toyota Innova Crysta two point four V version manual, టైర్లు నాలుగిటికి నాలుగు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. బంపర్ విడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రెండు వేల పంతొమ్మిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది బండికి. హర్యానాలో ఎల్లో బోర్డు మన దగ్గరికి వచ్చింది అమ్మకానికి. టైర్లు నాలుగిటికి నాలుగు థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి సార్. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, steering controllers, voice commanding, auto climate control A C. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై మూడు రీడింగ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. అవుట్లుక్ కూడా ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. ఏమైనా ఉంటే చిన్న చిన్నగా బంపర్లు టచ్ అప్ అయి ఉండొచ్చు, కానీ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే పదిహేడు లక్షల పదిహేడు లక్షలు చెప్తుండు. విత్ రిజిస్ట్రేషన్ అయితే పంతొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తుండు. మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాము. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.